ఈ నాగదోష పరిహార స్తోత్రము పూజా సమయంలో లేదా నిద్రకు ముందు పఠిస్తే మనకు నాగభీతి ఉండదండి. రోజుకు 3 సార్లు పఠిస్తే మనకున్న నాగదోషాల నుంచి మనం విముక్తి పొందుతాం. వంశంలో చేసిన భయంకర అంటే పాములను చంపడం అలాంటి దోషాల నుండి కూడా మనం విముక్తి పొందాలి అంటే ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించాలి. పుత్ర సంతానం లేని వారికి పుత్ర సంతానం కలగాలన్నా, పుత్రికలు కావాలన్నా ఈ స్తోత్రాన్ని తప్పక చదవాలి. చతుర్థి, panchami, shasti ఈ స్తోత్రం చదివితే వంశ అభివృద్ధి చెందుతుంది. నిద్రలో పాములు కనబడడం ఇలాంటి భయాల నుంచి కూడా ఈ స్తోత్రం మనల్ని కాపాడుతుంది. ఇంతటి అద్భుతమైన నాగదోష పరిహార స్తోత్రం మీకోసం. యోగినో విశ్వపూజ్యస్య jagathkaaru ప్రియా తతః జరత్కారుర్జగద్గౌరీ మనసా సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగేశ్వరీ తథా jagathkaaru ప్రియా ఆస్తికమాతా విషహరేతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవి విశ్వపూజితా. ద్వాదశైతాని నామాని పూజాకాలే తు యః పఠేత్ తస్య నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ. శివయ్య మనసు నుంచి పుట్టిన పుత్రిక స్వయంగా శివయ్య అమ్మ చేతుల మీద ప్రతిష్ఠించిన వారి పుత్రిక యొక్క ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? తెలిస్తే Rasmitho ఛానల్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీ రశ్మితో. జై చండీ, జై జై చండీ.